నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Hema. Welcome back to our channel. చిక్కుడుకాయ టమాటో కర్రీని క్విక్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ చిక్కుడుకాయ టమాటో కర్రీ అన్నంలోకి మరియు చపాతీలోకి రెండింటిలోకి కూడా చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ టమాటో కర్రీ రుచికరమైంది మరియు ఆరోగ్యకరమైంది. చిక్కుడుకాయ protein, fibre, vitamin A, folic acid, calcium, iron, magnesium మరియు పొటాషియం వంటి పోషకాలని కలిగి ఉంది. అదేవిధంగా టమాటోలు విటమిన్ సి, లైకోపెన్ మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్లకు మంచి వనరు. మరి ఇన్ని పోషక విలువల్ని కలిగిన ఈ చిక్కుడుకాయ టమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. పావు కిలో చిక్కుడుకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇందులోకి 2 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బౌల్ని పెట్టుకుని చిక్కుడుకాయని ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ఉడికాక ఇందులోని నీటినంతటిని వంపేయాలి. చిక్కుడుకాయని మరీ మెత్తగా ఉడికించొద్దండి, 80% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ వరకు జీలకర్రని, 1 టీ స్పూన్ వరకు ఆవాలని వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక 5-6 కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయ్యాక 2-3 పచ్చిమిర్చీలని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. 4 మీడియం సైజ్ టమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ టమాటోలని కలుపుతూ 2-3 నిమిషాల పాటు టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, టమాటోలు చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇందులోకి మనం ఉడికించుకొని రెడీగా పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయని వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ చిక్కుడుకాయ టమాటోని కలుపుతూ 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చిక్కుడుకాయ టమాటో కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ టమాటో కర్రీని ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
చిక్కుడుకాయ మరియు టమాటోలు రెండూ కూడా గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. టమాటాలలో ఉండే లైకోపెన్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. చిక్కుడుకాయలో ఉండే ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. టమాటాలలోని లైకోపెన్ క్యాన్సర్ కారకాలతో పోరాడటంలో సహాయపడుతుంది. ఇది కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. చిక్కుడుకాయలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి మరియు ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి లేదా బరువును నియంత్రించడానికి సహాయపడుతుంది. ఈ చిక్కుడుకాయ టమాటో కర్రీ చాలా రుచికరంగా ఉంటుంది మరియు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మీరు కూడా క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ చిక్కుడుకాయ టమాటో కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.